హాయ్ ఫ్రెండ్స్, మరికొద్ది రోజుల్లో Ayodhya లో sriram డు కొలువు తీరనున్నాడు. దాదాపుగా 500 సంవత్సరాల నుంచి కూడా మన దేశంలో ప్రజలందరూ కూడా ఆ రోజు కోసమే ఎదురుచూస్తున్నారు. కేవలం ఆ రోజు కోసమే ఎన్నో యుద్ధాలు, గొడవలు జరిగాయి. ఆ గొడవల్లో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. Ayodhya లో Rama మందిరం ఉండాలని 16వ శతాబ్దం నుంచే సంఘర్షణలు మొదలయ్యాయి. 18వ శతాబ్దంలో ఈ సంఘర్షణలు ఇంకా ఎక్కువయ్యాయి. ఈ రోజు నుంచి 150 సంవత్సరాల ముందు Ayodhya లో Rama మందిరం కోసం ఎంతో మంది ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయారు. కొందరైతే తమ జీవితమంతా Rama మందిరం కోసమే పోరాడారు. అలా Ayodhya లో Rama మందిరం కోసం తమ శక్తికి మించి పోరాడిన వాళ్లు ప్రస్తుతం మన మధ్యన లేరు. కానీ మనం మాత్రం Ayodhya లో Rama మందిరాన్ని తొందరలోనే చూడబోతున్నాం. మన పూర్వీకులు పడిన కష్టానికి మనం ఫలితం అందుకోబోతున్నాం. ఈ రోజు నుండి 492 సంవత్సరాల ముందు అంటే 1528లో sriram డి మందిరాన్ని అప్పటి నవాబైన మహమ్మద్ బాబర్ పడగొట్టాడు. ఈరోజు వీడియోలో దాదాపు 500 సంవత్సరాల నుంచి Rama మందిరం గురించి జరిగిన సంఘర్షణల గురించి తెలుసుకుందాం. అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Let's start video. 1528వ సంవత్సరంలో బాబర్ Ayodhya లో ఉన్న Rama మందిరాన్ని పడగొట్టి అక్కడ మసీదు నిర్మించాడని మనందరికీ బాగా తెలుసు. కాని అంతకంటే ముందు ఏం జరిగింది అని చాలా తక్కువ మందికి తెలుసు. అదేంటంటే, శ్రీరామచంద్రుని యొక్క పుత్రుడు కుశుడు Ayodhya Rama మందిరాన్ని నిర్మించాడు. ఆ సమయంలో ఒక్క Ayodhya లోనే 3000 సీతారామ మందిరాలుండేవి. క్రీస్తుపూర్వం 5వ శతాబ్దంలో వీటిలో చాలా మందిరాలు పడిపోయాయని అందరూ చెప్పుకుంటారు. అదే సమయంలో ఉజ్జయినికి చెందిన రాజు విక్రమాదిత్యుడు ఆ మందిరాలన్నింటినీ మళ్లీ కట్టించాడు. తరువాత చాలా సంవత్సరాల వరకు ఆ మందిరాలు Ayodhya లో పూజలు అందుకుంటూ ఉన్నాయి. ఆ తర్వాత ఏప్రిల్ 21, 1526లో మహమ్మద్ బాబర్ ఇబ్రహీంకు యుద్ధం మొదలైంది. 1528 కల్లా బాబర్ సైన్యం Ayodhya కు చేరింది. అప్పుడు బాబర్ ఆజ్ఞల మేరకు తన సేనాధిపతి Rama మందిరాన్ని పడగొట్టి మసీదు నిర్మించాడు. ఆ మసీదును బాబ్రీ మసీద్ అంటారు. ఆ తర్వాత ఎలాంటి హల్చల్ లేకుండా 150 సంవత్సరాలు గడిచిపోయింది. ఆ సమయంలో ఇండియాని మొఘలులు పాలిస్తున్నారు. తరువాత 1717లో అంటే బాబ్రీ మసీదు నిర్మించిన 190 సంవత్సరాల తరువాత జైపూర్కి రాజైన రాజా జైసింగ్ మసీద్ చుట్టూ ఉన్న ప్రదేశాన్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేశాడు. హిందువులకి ఆ ప్రదేశం ఎంతో విలువైందని రాజా జైసింగ్కి బాగా తెలుసు. అందుకే జైసింగ్ మొఘలులతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ తన ప్రయత్నాలు ఫలించలేదు. అయితే జైసింగ్ హిందువులు పూజలు చేసుకోవడానికి మసీదుకు దగ్గరలో ఓ Rama మందిరాన్ని నిర్మించాడు.
ఫ్రెంచ్ ప్రీస్ట్ జోసెఫ్ 1778లో ఎటువంటి ఆధారాలు ఇవ్వకుండానే బాబ్రీ మసీద్ Ayodhya లో రాముడి జన్మస్థలానికి సమీపంలో ఉందని సూచించారు. ఆ సమయంలో ముస్లింలు మసీదు లోపల నమాజు చేసుకునేవాళ్లు. బయట హిందువులు రామమందిరం వద్ద పూజలు చేసుకునేవాళ్లు. అయితే రామమందిరం పడగొట్టిన 250 సంవత్సరాల తరువాత కూడా హిందువులు ఆ విషయాన్ని మర్చిపోలేదు. ఒకానొక సమయంలో Ayodhya లో శ్రీరాముడివి కొన్ని వేల మందిరాలుండేవి. కాని శ్రీరాముడి జన్మస్థలం దగ్గర ఉన్న మందిరాన్ని పడగొట్టి మసీదు నిర్మించిన విషయాన్ని హిందువులు మర్చిపోలేకపోతున్నారు. 1813లో కొంతమంది హిందువులు 1528లో బాబర్ రామమందిరాన్ని పడగొట్టి ఆ ప్రదేశంలో మసీదు నిర్మించాడని దావా వేశారు. మసీదులో హిందూ మందిరానికి చెందిన కొన్ని కళాకృతులు దొరికినట్లు బ్రిటిష్ ఆఫీసర్లు తమ రిపోర్ట్లో రాసుకున్నారు. మాజీ ఐపీఎస్ అధికారి అయిన కిషోర్ కునాల్ తను రాసిన పుస్తకం Ayodhya రీవిజిటెడ్లో కూడా ఈ విషయాన్ని వివరించారు. ఆ తరువాత 1838లో బ్రిటిష్ సర్వేయర్ ముంతో మేరీ మార్టిన్ ఒక రిపోర్ట్ ఇచ్చాడు. మసీద్ యొక్క పిల్లర్లు మందిరం నుంచే తీసుకున్నారు అని ఆ రిపోర్ట్లో ఉంది. ఆ రిపోర్టు బయటకొచ్చాక చాలా హంగామా జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసాక మసీదు ప్రాంతంలో నమాజ్తో పాటు పూజలు జరగడం కూడా మొదలయ్యాయి. 1853లో నవాబు వాజిద్ అలీ సమయంలో మొదటిసారి Ayodhya లో సంప్రదాయబద్ధంగా పూజలు జరిగాయి. ఆ తర్వాత 1855 వరకు కూడా హిందువులు, ముస్లింలు ఒకే చోట పూజలు మరియు నమాజులు చేసుకునేవాళ్లు. 1855 తరువాత మసీదు లోపలికి ప్రవేశించడానికి ముస్లింలకు అనుమతి లభించింది. కానీ హిందువులకు మాత్రం అనుమతి లభించలేదు. ఆ తర్వాత హిందువులు మసీదు నుంచి 150 అడుగుల దూరంలో ఉన్న చిన్నరాముని వేదిక దగ్గర పూజలు చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత 1885లో, అంటే ఈ రోజు నుంచి దాదాపుగా 138 సంవత్సరాల ముందు ఈ వ్యవహారం కోర్టుకు చేరింది. అప్పుడు మహంత్ రఘువీర్ దాస్ రాముడి వేదికపైన పందిరి వేయడానికి అర్జీ పెట్టుకున్నాడు. కాని న్యాయస్థానం ఆ అర్జీని కొట్టిపారేసింది. అంటే రామమందిరం కోసం ఎప్పట్నుంచి ఘర్షణలు జరుగుతున్నాయని ఈ విషయంతో మీకు అర్థమై ఉండాలి. తరువాత 1934లో Ayodhya లో మళ్లీ సంఘర్షణ మొదలైంది. ఇందులో భాగంగా బాబ్రీ మసీద్ యొక్క గోడ విరిగిపోయింది. ఆ గోడను మళ్లీ కట్టించడం కూడా జరిగింది. కానీ ఆ సంఘటన వల్ల అక్కడ నమాజు జరగడం ఆగిపోయింది. ఆ సమయంలో మన దేశాన్ని బ్రిటిష్ వాళ్లు పాలిస్తున్నారు. అప్పుడు కాంగ్రెస్ ఎజెండాలో కూడా రామమందిరాన్ని గురించి ఎటువంటి ప్రస్తావన లేదు. కానీ ప్రజలు మాత్రం బాబ్రీ మసీదు కట్టిన 400 సంవత్సరాల తరువాత కూడా రామమందిరం కోసం పోరాడుతూనే ఉన్నారు. గవర్నమెంట్ మీడియాల నుంచి ఎలాంటి సహాయం అందకపోయినా కూడా కేవలం రాముని మీద భక్తితో రామమందిరం కోసం పోరాడుతూ వచ్చారు. 1947లో మన దేశానికి స్వతంత్రం వచ్చింది. అంతవరకు కూడా వారానికి కేవలం శుక్రవారం మాత్రమే మసీదును ఓపెన్ చేసేవాళ్లు. మరియు రాముని వేదిక వద్ద భక్తులు పూజలు చేస్తూ ఉండేవాళ్లు.
దేశానికి స్వతంత్రం రాగానే ప్రజలు చాలా ఆనందపడి దేశానికి స్వతంత్రం వచ్చేసింది, కనీసం ఇప్పటికైనా రామమందిరం నిర్మించే పనులు మొదలవుతాయి అని ఆశపడ్డారు. కానీ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క నేత కూడా రామమందిర ప్రస్తావన తీసుకురాలేదు. అయితే 1949లో జరిగిన ఒక విషయం చాలామందిని ఆశ్చర్యానికి గురిచేసింది. డిసెంబర్ 30, 1949 ఉదయాన్నే గంటలు మోగుతున్న శబ్దం వినిపించింది. అక్కడ శ్రీరాముడికి పూజలు జరుగుతున్నాయని తెలిసింది. రాత్రికి రాత్రే మందిరంలో శ్రీరాముడి విగ్రహం ప్రత్యక్షమైంది అని హిందువులు దావా వేయడం మొదలుపెట్టారు. రాత్రి సమయంలో చీకటిగా ఉన్నప్పుడు ఎవరో మందిరంలో కావాలనే విగ్రహం పెట్టారు అని ముస్లింలన్నారు. ఈ విషయం గురించి తెలిసి ఇరుపక్షాల ప్రజలు ఎక్కువ మొత్తంలో గుమికూడారు. ఈ వ్యవహారం ఎంత పెద్దగా మారిందంటే అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూకి ఈ విషయం గురించి తెలిసింది. అప్పుడు నెహ్రూ మందిరంలో నుంచి విగ్రహాన్ని తీసేసి ముందులాగా మార్చమని మెజిస్ట్రేట్ కేకే నాయుడికి ఆదేశాలిచ్చారు. అప్పుడు కేకే నాయక్ ఒకవేళ విగ్రహాన్ని తొలగిస్తే అక్కడ జనం కంట్రోల్ తప్పుతారు, అయినా ఒక్కసారి స్థాపించిన విగ్రహాన్ని తీసేయడానికి ఏ ఒక్క పూజారి కూడా ముందుకు రారు అని చెప్పారు. ఆ తర్వాత రోజు కేకే నాయక్కి అలాంటి ఆదేశమొచ్చింది. అప్పుడు కూడా కేకే నాయక్ నిరాకరించారు. కేకే నాయక్ అక్కడ విగ్రహాన్ని తీసేయడానికి బదులుగా లాటీస్ గేటు పెడదామని నెహ్రూకి సలహా ఇచ్చాడు. కాని నెహ్రూ మాత్రం ఆ సలహాను పట్టించుకోలేదు. ఆ తర్వాత 1950లో హిందూ మహాసభ యొక్క న్యాయవాది గోపాల్ సింగ్ విషరాట్ రాముని విగ్రహానికి పూజలు చేసుకునే అధికారాన్ని అడిగారు. ఆ తర్వాత ఆ కేసు 35 సంవత్సరాల పాటు నడుస్తూ వచ్చింది. కాని ఎలాంటి రిజల్ట్ మాత్రం రాలేదు. తర్వాత 1980లో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత రామమందిర ఆందోళనలో మార్పులు రావడం మొదలయ్యాయి. ఆ సమయంలో సంఘ్, విశ్వ హిందూ పరిషత్ మరియు బీఎస్పీలు కలిసి రామమందిర ఆందోళనలో భాగమయ్యాయి. 1984లో ఢిల్లీలో ఉన్న విజ్ఞాన్ భవన్లో ఒక కార్యక్రమం చేసి సీతామది నుంచి Ayodhya వరకు రథయాత్ర చేయాలి అని ప్లాన్ చేశారు. కానీ 1984లో ఇందిరాగాంధీ హత్య జరగడంతో ఆ కార్యక్రమం జరగలేదు. అయితే 1986లో రామమందిర ఆందోళనతో పూర్తి దశ మారిపోయింది. పభాను కేసులో సుప్రీంకోర్టు పభాను తన భర్తకు విడాకులివ్వడానికి ఒప్పుకున్నా సరే చాలామంది ముస్లింలు అందుకొప్పుకోలేదు. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని వ్యతిరేకించడం మొదలుపెట్టారు. అప్పటి ప్రధానమంత్రి ముస్లింలను సంతోషపెట్టడానికి ఈసారి రాజీవ్ గాంధీ తీసుకున్న నిర్ణయంపై కోపోద్రిక్తులయ్యారు. రాజీవ్ గాంధీ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. అప్పుడు రాజీవ్ గాంధీ హిందువులను సంతోషపెట్టడానికి మూసి ఉన్న బాబ్రీ మసీదును తెరచి పూజలు చేసుకోమన్నాడు. ఈసారి రాజీవ్ గాంధీ తీసుకున్న నిర్ణయం ముస్లింలకు నచ్చలేదు. దాంతో ఫిబ్రవరి 6, 1986లో ముస్లిం లీడర్లందరూ కలిసి బాబ్రీ మసీదు యాక్షన్ కమిటీని ప్రారంభించారు. ఆ తర్వాత సంవత్సరంలో లాల్ కృష్ణ అద్వానీ సోమనాథ్ నుంచి Ayodhya వరకు 10,000 కిలోమీటర్ల రథయాత్ర నిర్వహించారు.
రథయాత్ర సమయంలో బీహార్లో ఉన్న సమస్తీపూర్లో అద్వానీని అరెస్ట్ చేశారు. రథయాత్ర పూర్తయ్యే రోజు చాలామంది భక్తులు Ayodhya కొచ్చి రథయాత్రను విజయవంతం చేశారు. ఎక్కువగా వచ్చిన భక్తులను కంట్రోల్ చేయడానికి అప్పటి గవర్నమెంట్ తుపాకీ కాల్పులు జరిపింది. దాంతో చాలామంది మరణించారు. డిసెంబర్ 6, 1992న దాదాపుగా 2 లక్షల మంది భక్తులు Ayodhyaకు తరలివచ్చారు. ఆ సమయంలో కళ్యాణ్ సింగ్ ఉత్తరప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉండేవాళ్లు. పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పుడు కళ్యాణ్ సింగ్ భక్తులను కంట్రోల్ చేయడానికి ఎలాంటి కాల్పులు జరపకూడదు అని పోలీసులకు ఆర్డర్ ఇచ్చారు. కానీ అంత ఎక్కువ మంది Ayodhyaకి రావడం వల్ల ఏదైతే జరగకూడదు అనుకున్నారో అదే జరిగింది. ఆ రోజు మధ్యాహ్నం 1:55 మసీదు మొదటి డోర్ను పడగొట్టారు. తర్వాత 3:30 రెండవ డోర్ని పడగొట్టారు. మరియు సాయంత్రం 5 గంటలకల్లా మూడవ డోర్ కూలిపోయింది. ఈ సంఘటన జరిగిన తరువాత ఉత్తరప్రదేశ్లో రాష్ట్రపతి పాలన ప్రకటించారు. కళ్యాణ్ సింగ్ని పదవి నుంచి తొలగించారు. ఆ తర్వాత జరిగిన సంఘర్షణలో దాదాపు 1000 మంది మరణించారు. ముంబైలో జరిగిన సాంప్రదాయక వ్యవహారాల్లో కూడా 900 మంది మరణించారు. తర్వాత 7 సంవత్సరాల వరకు కూడా న్యాయస్థానం ఈ విషయంపై మౌనం పాటించింది. ఆ తర్వాత 1990 సంవత్సరంలో బీజేపీ మళ్లీ కేంద్రానికొచ్చిన తరువాత రామమందిర విషయంలో ఆలోచించడం మొదలుపెట్టింది. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి ఈ విషయంపై పరిశోధన మొదలుపెట్టమని ఆదేశించింది. ముందు అసలు ఏముండేదని తెలుసుకోవడానికి మసీదున్న ప్రదేశాన్ని జాగ్రత్తగా గమనించమని వాళ్లను ఆదేశించింది. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చిన రిపోర్టు ప్రకారం ఆ ప్రదేశంలో ఒక హిందూ దేవాలయం ఉండేది అని తెలిసింది. దాంతో మొదటిసారి అక్కడ హిందూ మందిరం ఉండేది అని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఈ రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని న్యాయస్థానం వివాదంలో ఉన్న ప్రదేశాన్ని Rama జన్మభూమి ట్రస్ట్, నిర్మోహి అఖారా మరియు సున్నీ వక్ఫ్ బోర్డుకి సమానంగా పంచింది. కానీ ఈ 3 పక్షాలు మాత్రం న్యాయస్థానం ఇచ్చిన తీర్పును అంగీకరించలేదు. ఆ తర్వాత 2011లో ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. అక్కడ కూడా 7 సంవత్సరాల వరకు ఈ విషయంలో ఎలాంటి తీర్పు లభించలేదు. ఒక మీడియేషన్ ప్యానెల్ పెట్టి వ్యవహారాన్ని పరీక్షించడానికి ప్రయత్నించారు. అప్పుడు కూడా ఎలాంటి ఫలితం ఉండకపోవడం వల్ల సుప్రీంకోర్టు వ్యవహారానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నిటినీ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయమని చెప్పింది. తర్వాత ఆగస్టు 2019లో ఈ వ్యవహారానికి చెందిన అన్ని పక్షాలకు తీర్పు లభించింది. అదే సంవత్సరం నవంబర్లో వివాదంలో ఉన్న ప్రదేశం రామమందిరానికి చెందుతుంది అని సుప్రీంకోర్టు తన తీర్పును ప్రకటించింది. ఆ తర్వాత ఫిబ్రవరి 5, 2020న రామమందిర నిర్మాణానికి శంకుస్థాపన జరిగి పనులు మొదలయ్యాయి. 1528లో Ayodhyaలో రామమందిరాన్ని పడగొట్టిన 492 సంవత్సరాల తర్వాత అదే ప్రదేశంలో రామమందిర నిర్మాణం జరిగిందిప్పుడు. మరికొద్ది రోజుల్లో రామమందిరం యొక్క ఓపెనింగ్ కూడా జరుగుతుంది. రాముని దర్శనం ప్రపంచం మొత్తానికి జరుగుతుంది. మరి ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్.